పచ్చిమిరపకాయలు వచ్చినాయి చాలా లాంగ్ టైం తర్వాత. ఇదిగోండి రమాఫలం కూడా వచ్చినాయి. ఇవాళ ఎడీనియం సీడ్స్ వచ్చినాయి కదండి, దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుందాం. Our gardener Sujatha, welcome to S P garden. ఇవైతే ఎడీనియం వచ్చేసి మన దూది ఉంటుంది కదండి, దీపాలు పెట్టుకునే దూదికి వాడతాం కదా, దూది వాడతాం కదా, ఆ గింజల్లాగా అయితే ఉన్నాయండి ఇవి. ఇవి అయితే కాయే వచ్చింది. ఎడీనియం అంటే ఇయర్ సంవత్సరం మొత్తం పూస్తుందండి. దీనికి పెద్దగా కేరింగ్ ఏమీ అవసరం లేదు. ఇవి అయితే ఇలా మనం దోసిట్లో పట్టుకుంటే గాలి గట్టిగా వస్తే ఎగిరిపోతాయి అన్నమాట, అంత తేలికగా ఉన్నాయి. అందుకని నేను ఇవి అయితే నీళ్ళల్లో వేసుకుని కొంచెం నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అయితే ఇలాగా నేలలో నాటుతున్నాను అనమాట. ఇది నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడూ లేదు. రెండు సంవత్సరాల క్రితం ఒక కాయ వచ్చింది కానీ అది వర్షానికి ఎగిరిపోయింది. సో ఇప్పుడైతే ఇలా పెట్టుకోవడం జరిగింది. చూడాలి మొలక శాతం ఎంత అనేది. దీనికి అయితే వేసుకున్నాక వాటర్ చేశాను. నెక్స్ట్ అయితే సమ్మర్ వచ్చేసాను వచ్చేస్తుంది కదా మనకి. లాస్ట్ పోయిన సంవత్సరం అయితే డ్రాగన్ వచ్చేసి ఏప్రిల్ ఆఖరు నుంచి ఏప్రిల్ ఆఖరు నుంచి అయితే పూత వచ్చింది. చిన్న చిన్నగా అయితే డ్రాగన్స్ కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు మొన్న మనం దీన్ని ప్లాంటేషన్ వేరే దాంట్లోకి అయితే దానికి ఇచ్చిన కంటైనర్ ఏది ఉందో దాన్ని మార్చడం జరిగింది కదా. మార్చిన తర్వాత అయితే ప్రూనింగ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం మార్చినప్పుడు మొక్క అనేది షాక్లో ఉంటుంది కదా, అందుకని ప్రూనింగ్ చేసా. ఇది కాక్టస్, దీని నుంచే డ్రాగన్ డెవలప్ చేశారు అని చెప్తారు, అందుకని ఇదైతే నేను తెచ్చిపెట్టుకున్నాను. ఇది ఆరెంజ్ లెమన్, మొన్నటి వరకు కాయలు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ పూత దశలోకి అయితే వచ్చేసింది. ఇది బార్బడాస్ చెర్రీ అండి. ఇయర్కి నాలుగు సార్లు అయితే పూతలు వచ్చింది, కానీ శీతాకాలం మాత్రమే కాస్తుంది అని చెప్తున్నారు. పూత అయితే నిలబడలేదు నిజంగానే ఇప్పటి వరకు. ఇది పప్పు ఉసిరండి, వేసి నాలుగు సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడే పూత వచ్చింది. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ సాయిల్ మిక్స్ అనమాట, అందుకని సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే పూతలు వచ్చినాయి. ఇదైతే పాలకూర. పాలకూర కూడా మూడు నాలుగు టబ్బుల్లో అయితే వేశాను, కానీ ఈ ఒక్కదానిలోనే వచ్చింది. పాలకూరకి మనం పెద్ద పెద్ద కంటైనర్లు ఏమీ ఇవ్వనవసరం లేదండి, చిన్న పరిమాణంలో ఉన్న కంటైనర్స్ ఇచ్చుకున్నా వస్తుంది. దానికి రెండు ఇంచుల మట్టి ఉంటే సరిపోతుంది.
మనం కోసుకున్న తర్వాత కొంచెం అంత వర్మీ కంపోస్ట్ ఇచ్చి వాటరింగ్ చేస్తే పాలకూరకి సరిపోతుంది. పాలకూర చాలా విటమిన్స్ కలిగినటువంటి ఆకుకూర అనమాట. ఈజీగా డైజెషన్ అవుతుంది, ఈజీగా ఉడికిపోతుంది కూడా. ఇది మన పెరట్లో ఆర్గానిక్గా పండిన పాలకూర. ఇది ఇయర్ మొత్తం వచ్చే కాపండి, ఎప్పుడు పెట్టినా అసలు వస్తూనే ఉంటుంది. ఈజీ గ్రోయింగ్ అనమాట. చాలా తేలికగా పెంచుకునే ఆకుకూరలు ఇది కూడా. ఆకుకూరలు అంటేనే తేలికగా పెరుగుతాయి అనుకోండి. ఈ కంటైనర్లో అయితే మీకు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న మొక్కలు, అవి బీర మొక్కలు పెట్టాను. ఇవి దోసకాయలు కింద ఉన్నాయి కదా, ఒక్కొక్క కాయ తీస్తుంటే ఏదో తవ్వకాల్లో దొరికిన వజ్రాల్లాగా ఎంత ఆనందం వేసిందో అసలు నాకైతే. మా వారు తీస్తున్నారు హార్వెస్ట్. తవ్వకాలు తవ్వుతుంటే దొర కనపడుతూ ఉంటాయి కదా రాళ్ళు, రంగురాళ్ళు, వజ్రాలు, ఆ టైప్లో ఆనందం వేసిందండి. ఏడెనిమిది సంవత్సరాల తర్వాత గార్డెన్లో వచ్చిన దోస. ఈ టమాటో అయితే పైన మొక్కలన్నీ లేవండి, సర్వే అవ్వలేదు, ఎందుకో చనిపోయినాయి. అక్కడ ఇక్కడ కన్నా అక్కడే మంచిగా పోషణ ఇచ్చాను. మరి ఇక్కడైతే బాగున్నాయి, అంటే దానికి కావాల్సిన వేడి చల్లదనం ఇక్కడ సరిపోయినట్లుంది. ఇదిగోండి ఇలా అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఫ్రూట్ ఫ్లైస్ అయితే బాగున్నాయండి. ఫ్రూ ఫ్రూట్ ఫ్లైస్కి నేను పారామెనన్ ట్రాప్ పెట్టాను, కానీ అదిగో చూసారా కాయలకి స్పాట్స్ ఉన్నాయి. ఇక్కడ కాకరకాయలు కూడా తీసుకున్నాము. కాకరకాయలకు కూడా పోషణ ఇచ్చాక కొంచెం సైజ్ అనేది పెరిగింది. చాలా లాంగ్ టైం తర్వాత అయితే నేను ఇలా పచ్చిమిరపకాయలు పావు కేజీ తీసుకున్నానండి. టమాటాలు తీసుకున్నా, కాకరకాయలు తీసుకున్నాము, దోసకాయలు తీసుకున్నాము. సర్ప్రైజింగ్గా అయితే ఇంకొక ఇది కూడా వచ్చినాయండి. పచ్చిమిర్చి అయితే అప్పుడొకటి రా జస్ట్ కర్రీస్లోకి, పచ్చళ్ళలోకి, కూరల్లోకి సరిపోయినాయి. బట్ ఈసారి అయితే కొంచెం ఎక్కువ పరిమాణంలో అయితే హార్వెస్ట్ చేశాననే చెప్పాలి. సర్ప్రైజింగ్ హార్వెస్ట్ ఏంటంటే రామాఫలం అనమాట. ఇవి అసలు భలే సర్ప్రైజ్ చేసినాయి నన్ను. పెట్టెలు
పిట్టలు అయితే బాగా తినేస్తున్నాయండి, నాకు అందడానికి కూడా రాలేదు. అలాగే పైన తీసుకుని చేశాను. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.